ఇంట్లో పనిచేస్తే జాబ్లెస్ అనుకుంటున్నారా? నిజమైన విలువ ఏంటో తెలుసుకోవాలని ఉందా? జాబ్ చేసినా ఇంట్లో ఉన్నా సంతృప్తి ఎక్కడ ఉందో తెలుసా? మీ ఆలోచన మారిపోతుంది. ఇంట్లో చేసే పనులు గౌరవం పొందవు అనుకుంటున్నారా? మిస్ అవుతున్న అసలైన విలువ ఇదే. పని చేస్తున్న వాళ్ళు మాత్రమే గౌరవం పొందుతారని అనుకుంటున్నారా? ఇంట్లో చేసే పనులు మన జీవితాన్ని మెరుగుపరిచే మంత్రాలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో రోజు మనం నిత్యం లైఫ్లో చేసుకునే కొన్ని ముఖ్యమైన పనులను గురించి చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ నేను ఊరు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చాక ప్రతి ఒక్కళ్ళకి జర్నీ చేసిన తర్వాత చాలా పనులు ఉంటాయి. వాటిల్లో నేనేమేం చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అలాగే జాబ్ చేసే వాళ్ళకి, ఇంట్లో ఉండి పనులు చేసుకునే వాళ్ళకి తేడా కూడా చాలా క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూసారు కదా, రాగానే నేను ఒక రోజు రెస్ట్ తీసుకుంటాను. మేము జర్నీ చేయాలంటే అట్లీస్ట్ ఫైవ్ డేస్ అండి మినిమమ్. ఇటు మా ఇంటికి వెళ్ళాలన్నా, అత్తయ్య గారింటికి వెళ్ళాలన్నా మాకు అట్లీస్ట్ ఫైవ్ డేస్ అయినా మేము తీసుకుంటూ ఉంటాము. ఇంకా లాంగ్ అంటే మాకు వచ్చేసి ten days fifteen days journey ఉంటుంది. ఈ జర్నీకి సరిపడా బట్టలు, మాకు చిన్నపిల్లలకి బట్టలు, ఇద్దరు ఉంటారు కదా, లగేజ్ అనేది చాలా అయిపోతుంది. ఇలా మేము ట్రావెలింగ్ చేసినప్పుడు ఉపయోగించినవి అన్నిటినీ నేను చాలా శ్రద్ధగా వాష్ చేసి ఎక్కడివక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఈ పనులన్నీ మా మదర్ అంటూ ఉంటారు, చేస్తే పనులు చెయ్యకపోతే లేవు, మనం చేసే పనిని బట్టే మన పనులు కూడా మనల్ని ప్రభావితం చేస్తాయి అని చెప్తూ ఉంటారు. నేను ఇంట్లో ఉండే మహిళలు మరియు జాబ్ చేసే మహిళల మధ్య ఉండే తేడా, నిజమైన సంతృప్తి ఎలా పొందాలో చెప్తాను. మనం చేసే పని ఎంత మంచిగా సంతృప్తిగా చేస్తున్నామన్నదే ముఖ్యం చూసుకోవాలి. ప్రతి దానిని డబ్బుతో పోల్చడము, లేకపోతే సంపాదించడము అనే భావన చూడడం చాలా తప్పు. ఇంట్లో ప్ర పని చేసే ప్రతి ఒక్క మహిళ చేసే ప్రతి పని చాలా విలువైనది. అది చేసేవారికి మాత్రమే తెలుస్తుంది. ఇలా జర్నీస్ టైంలో అయితే ఈ బట్టల విషయంలో నేను చాలా కేర్ తీసుకుంటాను. ముఖ్యంగా ఆఫీస్లకి బయటకు వెళ్ళే వాళ్ళ బట్టలు చాలా కేర్ తీసుకుంటాను. ఎప్పటికప్పుడు మనము ఎంత డబ్బు ఎంత బ్రాండ్ వేసామన్నది కాదు, ఉన్న బట్టలను ఉన్నంతలో ఎలా శ్రద్ధగా అంటే వాటిని కేర్గా చూసుకుంటున్నాము, వాటికి ఇవ్వాల్సిన టైము, స్పెండ్ చేయాల్సిన టైము, ఆ వస్తువులను ఎక్కడ పెట్టినవి అక్కడ పెట్టేయడము, అలా చేయడం వల్ల మనకి టైం చాలా సేవ్ అవుతుంది. మనకి ఎప్పుడు జర్నీస్ కానీ ప్రయాణాలు కానీ అనుకోకుండా వచ్చాయి అంటే మనం టక్కున వాటిని సర్ది తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఎండాకాలం స్టార్ట్ అయ్యింది. ఊరు వెళ్ళి రాగానే బట్టలు అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ నేను చక్కగా వాష్ చేసి పైన ఎండలో చాలా నీట్గా ఎండబెట్టానండి. బట్టలు అయితే తలతల ఆరిపోయాయి. అసలు చూసారు కదా, ఇది మా ఫ్యామిలీ అండి. ఇక్కడ నేను ట్రిక్ చెప్తాను చూడండి. ఇలా మనము కొన్ని కొంతమందికి చాలా అంటే ఉమ్మడి ఫ్యామిలీస్ ఉంటాయి, బట్టలు చాలా బాగా వస్తాయి కదా. అప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలంటే చిన్నపిల్లలవన్నీ ఒక సైడు, పెద్దవాళ్ళవన్నీ ఒక సైడు, ఎవరి కపోర్డ్స్ వాళ్ళు ఒక సైడ్ పెట్టేసి మనం తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. పని బర్డెన్ కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. ఆ టైంలో మనకి దాని మీద అంటే అలా చెయ్యాలని ఉండదు చాలామందికి. చేసుకోవాలన్న మూడ్ రావాలంటే చక్కగా మనము సెక్షన్ ఎవరి బట్టలు వాళ్ళకి ముందు మనము ఆ బట్టలన్నింటినీ డివైడ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది. ఈ బట్టలు మడతేసే టైంలోనే మనకు నచ్చినవి పాటలు వినడము, మూవీ చూడడము, లేకపోతే ఎవరితో ఫ్రెండ్స్తో అయినా మాట్లాడడము అలా చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ ఈ పనిని ముగించుకోవచ్చు. ముందు అందరికీ అసలు ఈ బట్టల పని చాలా బర్డెన్ అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడైనా ఫోల్డింగ్ చేసుకోవాలి అంటే చిన్న పిల్లలవి ఒక సైడు, పెద్దవాళ్ళవి ఎవరివి వాళ్ళవి ఒక సైడ్ పెట్టేసి టక్క టక్క చాలా ఫోల్డింగ్స్ పెట్టేయొచ్చండి. ఇలా చేశారంటే మీకు అనేది టైం చాలా తక్కువ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో ఇలా బ్లాంకెట్స్, ఇక్కడ మ్యాట్స్ చూసారు కదా, డోర్ మ్యాట్స్, వీటన్నింటినీ ఎండ బాగా వస్తుంది మాకు ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, పైన అయితే చాలా బాగా ఎండ వచ్చింది. ఒక గంటకి హాఫ్ అన్ అవర్కే ఆరిపోయాయి మొత్తం అన్నీ. తర్వాత నాకైతే ఈ బట్టల సెక్షన్కి త్రీ ఫోర్ డేస్ పట్టిందండి. ఫస్ట్ అయితే నార్మల్వి అన్నీ వాష్ చేస్తాను, తర్వాత డోర్ మ్యాట్స్, మన కపోర్డ్స్వి ఇంకా ఇవి ఉంటాయి కదా నార్మల్ సోఫా కవర్స్, అవన్నీ వాష్ చేసేసాను. ఎప్పుడైనా జర్నీస్ చేసి వచ్చాక పిల్లలంటూ ఉన్నారంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా మనం వాష్ చేసుకుంటూ ఉంటే హైజీన్గా ఉంటుంది. చాలామంది ఈ డోర్ మ్యాట్స్ని వాషింగ్ మిషన్లో ఇలా బకెట్లో వేసేసి పిండేసి డైరెక్ట్ మళ్ళీ వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటారు. అలా చేయడం చాలా మంచిది కాదండి. ఎందుకంటే వాషింగ్ మిషన్ అనేది ప్రాబ్లం అవుతుంది, వాటికున్న డస్ట్ మైట్స్ అంతా అందులోకి వెళ్ళిపోతుంది. మీరు కొత్త బట్టలు వేసినప్పుడు అవన్నీ మళ్ళీ వాటికి స్టిక్ అయిపోతాయి. వాషింగ్ మిషన్ పాడవడం అంటూ ఉండదు, కానీ బట్టలు అనేవి రంగు మారే ఛాన్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒకవేళ మీకు వాటిని వాష్ చేయడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ గ్లౌజెస్ అయినా వాడి నార్మల్ వాష్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ సెక్షన్ చూసారు కదా, నేనైతే ఫ్రిడ్జ్లో అసలు ఏమి ప్రిజర్వేటివ్స్ ఉండే ఫుడ్స్ కానీ పిల్లలకి చాక్లెట్స్ అని, ఇలా నార్మల్ డ్రింక్స్ అని అన్ని షుగర్ కంటెంట్, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, అస్సలు తీసుకురాను. నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ అలవాటు అయితే, హ్యాబిట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని తినడమే చేస్తున్నాము ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. ఫ్రిడ్జ్ని ఎప్పుడూ ఖాళీగానే, అందులో కేవలము నాకు వచ్చేసి కారాలు లేకపోతే మిల్క్ ప్రొడక్ట్స్ తప్ప నేను ఇంకా ఏమి, ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ అండి. ఎప్పటికప్పుడు టూ త్రీ డేస్కి అలా. ఇక్కడ చూసారు కదా బెడ్, బెడ్కి చాలామంది ఇప్పుడు ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ వ్యాక్యూమ్ క్లీనర్ ఇంకా ఏవేవో చెప్తూ ఉంటారు. చిన్నపిల్లలకి ఇలా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. బెడ్కి కవర్ వస్తుందండి. ఈ కవర్ని మనము వాష్ చేసుకోవచ్చు. ఇలా ఈ కవర్ని తీసేసి మనము నార్మల్ హ్యాండ్ వాష్, ఇవి లైట్ వెయిట్లో కూడా వస్తాయి, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు బెడ్కి కవర్ తీసుకోవడం వల్ల పిల్లలు ఉంటే చాలా సేఫ్ అండి. ఎప్పటికప్పుడు మనము అది తీసేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని వేసుకోవచ్చు. దానిపైన మళ్ళీ మనం బ్లాంకెట్స్ ఇలా ఫోర్ కార్నర్స్ మనకి ఎలాస్టిక్తో ఇప్పుడు కొత్త మోడల్ వస్తున్నాయి కదా, మనం పెద్ద పెద్ద బడ్జెట్ పెట్టి మిషన్స్ ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఈ టిప్ ఉపయోగపడుతుందని బెడ్ కవర్ని అయితే చూపించాను. దాన్ని బెడ్ కవర్స్ అంటారు. ఇక ఇక్కడ చూసారు కదా, క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది. కిచెన్లో కూడా నేను డైలీ యూస్ చేసేవి చాలా క్లీన్గా పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ మేము ట్రావెల్ వెళ్ళాం కదండి. నా శారీస్ కలెక్షన్ చాలా తక్కువ. నాకు మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుంది. నావివి పెళ్లి చీరలు. నా చీరల కలెక్షన్ కూడా ఇవేనండి. ఇవన్నీ మా మదరు మా మదర్ నేను తీసుకున్నాము పెళ్ళికి. అన్నీ మా మదర్ సెలెక్షనే. నా బ్లౌజెస్ కూడా ట్రెండింగ్ అండి అప్పుడు ఇది మగ్గం వర్క్ టూ థౌజండ్ నైన్టీన్ అనమాట. అప్పుడు కుట్టించారు నాకు ఇవన్నీ. నా పెళ్ళి కూతురు చేసినప్పుడు శారీస్ అన్నీ ఇవి. మేము జర్నీకి వెళ్ళాం కాబట్టి లాంగ్ అది ట్రాలీ తీసుకొని వెళ్ళాము. ఆ ట్రాలీ అంతా వాష్ చేసుకొని చక్కగా ఇవన్నీ నేను మళ్ళీ ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను. చీరల కలెక్షన్ అనేది ఇది మొత్తము మా మదర్దే. బ్లౌజ్ కూడా మా మదరే సెలెక్షన్ చేసి నాకైతే కుట్టించారు. ఒక్కటి కూడా నా సెలెక్షన్ లేదు అందులో. శారీస్ అయితే పెళ్ళికి మా మదరు నేను వెళ్ళాము. కొత్తగూడెంలో తీసుకున్నాము ఈ శారీస్ అన్నీ. ట్రెండింగ్ అప్పుడు మగ్గం వర్క్ బాగా బ్లౌజెస్. మా మదర్ కావాలని నాకైతే మగ్గం వర్క్ ప్రతి బ్లౌజు మగ్గం వర్క్ చేయించారు. ఈవెన్ తలంబ్రాల శారీ కూడా మదర్ ఇలా మగ్గం వర్క్తో చేసి ఇచ్చారు. ఈ శారీస్ అయితే చాలా బాగా నప్పాయి, కలర్స్ కూడా చాలా బాగా కుదిరాయి. ఇక పెళ్ళి కూతురికైతే అది కూడా మా మదరే తీసుకున్నారు. అది గ్రీన్ కలర్ అన్నమాట, ఎల్లో కలర్ గ్రీన్ కలరు. అవి నేను ఐరన్ వాటికి ఇచ్చానండి. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. వచ్చినవి మాత్రం ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నా శారీస్ కలెక్షన్ చాలా తక్కువ. ఇవన్నీ పెళ్లి చీరలే. ఇది మా మదరు పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కొన్నారు. ప్యూర్ వర్క్ అండి, అది స్టోన్ వర్క్. ఇది మా అత్తయ్య గారు పెట్టారు. ఇక్కడ నేను వాష్ చేశాక ట్రావెల్ మనం జర్నీ వెళ్ళొచ్చాం కదా, తర్వాత పిల్లల బట్టలు అందరివి ఐరన్కి ఇచ్చేసాను. ఇక్కడ మీరు ఐరన్ అనేది దేనికైనా కంపల్సరీ అండి. మీరు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనవసరం లేదు. మీరు థౌజండ్ టూ థౌజండ్ అలా తీసుకున్నా మీరు వాటి మెయింటెనెన్స్ అనేది చూపిస్తుంది. మీరు ఎంత చక్కగా ఐరన్ చేసి పెట్టుకొని వేర్ చేస్తే అంత బాగుంటుంది. ఐరన్ లేని బట్టలు ఎంత కాస్ట్లీవైనా కానీ అసలు చూడ్డానికి చాలా బాగా కనిపించవు. మీరు ఈవెన్ హండ్రెడ్ రూపీస్ ఏదైనా షర్ట్ తీసుకోండి, ఐరన్ చేయండి, నార్మల్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా నార్మల్ షర్ట్ ఐరన్ లేకుండా చూడండి, మీకు డిఫరెన్స్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చాలామంది దీన్ని కేర్లెస్ చేస్తూ ఉంటారు. బట్టలు మనము ఎంత డబ్బులు పెట్టామని కాకుండా మనం వాటిని ఎంత కేర్గా యూస్ చేస్తున్నాము, మెయింటైన్ చేస్తున్నాము అన్నదే చూసుకోవాలి. ఇక వాషింగ్ మిషన్ అందరూ వాడుతూనే ఉంటారు. నేను చెప్పాను కదా, వాషింగ్ మిషన్లో కలర్స్ అన్నీ కలిపి ఒక దాంట్లో వేయకుండా నార్మల్వి అలా మీరు సెక్షన్స్ వాటికి ఎలా అవి ఇస్తారు, టర్మ్స్ కండిషన్స్ ఇస్తారు కదా, వాటిని బట్టే యూస్ చేసుకోవాలి. అప్పుడే బట్టలు అనేవి కలర్ పోకుండా చాలా బాగా వస్తాయి. ఇది చూసారు కదా, ట్రావెల్ తర్వాత మా పిల్లల బట్టలు అన్నీ ఇలా అయితే సర్దేశానండి. పిల్లల బట్టలతోనే చాలా నిండిపోతుంది. ఎప్పటికప్పుడు లూజ్గా ఉన్నవి, కొంచెము షేడ్ అయినవి తీస్తూనే ఉంటాము నెలకి రెండు నెలలకి. అయినా కూడా ఇలా బట్టలు ట్రావెల్ వెళ్ళినప్పుడు, ఎటన్నా జర్నీస్ వెళ్ళినప్పుడు బట్టలు అనేవి చాలా పడుతూ ఉంటాయి కదా, ఇలా సర్దడంతోనే చాలా పనులు సరిపోతూ ఉంటాయండి. అసలు ఇంట్లో ఉండే మహిళలకు పనులు ఏమీ ఉండవు, తిని కూర్చుంటూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. నిజానికి ఇక్కడ ఇంట్లో పనులు చేస్తే ఏదో ఒక పని మన లైఫ్ లాంగ్ జీవితకాలం మనం ఎలా ఒక మంచి జీవన శైలిని అవలంబించాలి అంటే మనం చేసే పనులు కూడా ఈ రోజుతో కాదులే, మనం లైఫ్ లాంగ్ కొనసాగించాలి అనేటట్టు ఉండాలి. దీంతో మనకు ఏమి అలవడుతుంది అనుకుంటున్నారు కదా, మన సంతృప్తి అండి. ఎవరో మనల్ని మెచ్చుకోవాలి, ఏదో చెయ్యాలి అన్నట్టు కాకుండా మన ఫ్యామిలీకి మనం ఎంతో కొంత టైం ఇచ్చి హర్రాబర్రీగా కాకుండా బయటకు వెళ్ళి స్విగ్గీ, జొమాటోల్లో లేకపోతే ఇంకా ఇంకా రెస్టారెంట్లో అలా ఇలా చేయడం కాకుండా ఇంట్లో ఉండే మహిళలు చాలా కష్టపడతారు ఫ్యామిలీ కోసం చాలా.
ఫుడ్ కానీ, ఈవెన్ హోమ్ క్లీనింగ్ కానీ, పిల్లల్ని చూసుకోవడము, రెడీ చేయడం, ప్రతి పనిలో వాళ్ళ శ్రద్ధ, కేర్, బాధ్యత అన్నీ కనిపిస్తాయి. ఆఫీస్కి వెళ్ళే మహిళలు చూడండి, చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటు ఇంట్లో సరిగ్గా చూసుకోలేరు, బయట చూసుకోలేరు, ప్రెషరు చేస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందో లేదో తెలియదు. బట్ ఇంట్లో ఉండే వాళ్ళకి మేజర్ వాళ్ళు చేసే పనిలోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇటు ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతారు, వేరే పనులు కూడా ఇంకా ఎక్స్ట్రా చేయగలుగుతారు. పిల్లల మీద కేర్, శ్రద్ధ చాలా ఉంటుంది. ఈ ఈవెన్ ప్రతి ఒక్క దాంట్లో చూసుకున్న ఇంట్లో ఉండే వాళ్ళకి మనీ ఒక్కటి రాదు తప్పించి మిగతా అన్నీ వాళ్ళకి ఎక్కువనే ఉంటాయండి. మీరు ఎక్కడైనా గమనించండి. జాబ్ మా ఫ్రెండ్స్, కొలీగ్స్ చాలామంది ఉన్నారు, జాబ్ చేస్తూ చెప్తూ ఉంటారు, మాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఏం చేయాలి, అటు చూస్తే ఇటు చేయలేకపోతున్నాము, ఇటు చూస్తే అలా అని చెప్తూ ఉంటారు. అందరివి ఒకేలాగా ఉండవు కదండి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ముందు ప్రయారిటీ కుటుంబానికి ఇవ్వాలి.
జీవితంలో మనం ఏ పని చేసినా సంతృప్తిగా, బాధ్యతగా, శ్రద్ధగా చేసాము అంటే మనకి చాలా సంతృప్తి వస్తుంది. అది ఏ పనైనా కానీ. నిజంగా ఇక్కడ చూడండి, మనం చేసే ప్రతి పనిని భగవంతుని ఆరాధనగా భావించి చేస్తే అది భగవంతునికి చేరుతుంది అంటారు. మహిళలు ఇక్కడ నిజంగా అసలు ఈ పూజ చేయడం కూడా చాలా, ప్రతి ఇంటికి ఒక రూల్ బుక్ ఉంటుందండి. ఇది యూట్యూబ్లో వచ్చిన కాడి నుంచి ఏది ఏమి చేయాలి, ఏది చేయకూడదు, ప్రతిదీ పెద్ద సంకటంలోనే పడినట్టు ఉంటుంది. మీకు అంటే ఇది చేసుకోవాలి అంటే వాళ్ళు వీళ్ళు చెప్పారని కాదు, బేసిక్ రూల్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఉంటే ఒకలాగా, అనారోగ్యాలతో ఉంటే ఒకలాగా చెయ్యలేరు కదండి. మన అందరికీ భగవంతుడు ఎవరినైనా అందరినీ సమానంగానే చూస్తూ ఉంటారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పెద్ద పెద్ద గుళ్ళల్లో అందరూ మనకి ఏమంటారు, ఉదయమే లేచి అన్నీ చక్కగా అందరూ మంత్రోపదేశాలతో చక్కగా చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో ఉండే స్త్రీలు మాత్రం భయపడుతూ ఉంటారు. మీరు చక్కగా మీ పనులను ముగించుకొని ఏకాగ్రతతో, శ్రద్ధతో బేసిక్ టైము మార్నింగ్ ఈ టైంలోపు, ఈవినింగ్ ఈ టైంలోపు చేసుకోవాలని ఉంటుంది కదా. మీరైతే చక్కగా మనసుని ఏకాగ్రతగా ప్రశాంతంగా పెట్టుకొని దేవుని ముందు పూజ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మీ పూజ భగవంతుడికి అందుతుందండి. ఎందుకో చెప్తున్నాను అంటే ఇక్కడ చాలా ప్రతిదీ డౌట్ డౌట్తోనే చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా పాటించారు, ఏం చేశారు అని చేసుకుంటే సరిపోతుంది. చాలామంది పెద్దలు చెప్తూనే ఉంటారు, పనులు మానేసి పూజలు చేయడం కూడా భగవంతుడు మెచ్చడంట. మనం చేసే పనిలోనే భగవంతుని చూసుకొని చేశామంటే ఖచ్చితంగా ఆ పని భగవంతునికి అందుతుందని చెప్తూ ఉంటారు. ఏమంటారు మీరు ఈ టాపిక్ గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇకపోతే మహిళలు ఇంట్లో పని చేసినా బయట జాబ్ చేసినా రెండు ఒకటేనండి. ఎవ్వరి పని వాళ్ళదే, దేనిని తక్కువ అంచనా వేయకూడదు. జాబ్ చేస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు అంటేనే విలువ అంటే ఇంట్లో వాళ్ళు మహిళలు సరిగ్గా చూసుకోలేదు, ఏమీ చేయలేదు అని అంటే ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇంట్లో పని చేసినా బయట పని చేసినా ఎక్కడ చేసినా సంతృప్తి అనేది చాలా ముఖ్యము. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కామెంట్స్ అయితే గట్టిగా రాయండి.